హాయ్, అందరికీ నమస్తే. అందరికీ మన రైతు సోదరులకు ఒక చిన్నగా నా వంతుగా నేను ఒక తయారు చేయడం జరిగింది. దానివల్ల మీకు ఉపయోగం ఉంటే మీరు కూడా తయారు చేసుకొని వాడచ్చు. అది పత్తికి మందు వేసినా, మొక్కజొన్నకి వేసినా, ఇంకా ఎక్కడైనా సరే మిరప చెట్లకి వేసినా, ఇది వరికి చల్లినప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఒక దాన సంచి మనం తీసుకొని, ఇదే మందుకు వచ్చినటువంటి సంచి తీసుకొని ఇంతమంది ఒకటి కట్ చేయడం జరుగుతుంది. ఇలా ఇది కట్ చేశాను. తర్వాత ఇక్కడ నుండి ఒకటి జబ్బల కాడ కట్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన ఇక్కడ కట్ చేశాను. ఈ మెడ మీదకి ఒకటి కట్ చేయడం జరిగింది. ఇది మనకు అంగిలాగా వేసుకోవడం జరిగింది. మన బట్టలకు ఎలాంటి మందు అంటదు. అలాగే మనకు బరువు అనేది ఉండదు. తట్టలు ఎత్తుకోవడము, ఈ జబ్బల మీద తీసుకోవడం, మోయడము, బరువు అవడం ఇబ్బంది అవుతుంది. అలాగే ఒకసారి మనం ఒక తట్టని ఈ దాకా చల్లి మళ్ళీ వచ్చి ఇక్కడ దాకా రావడం కంటే ఒకేసారి రెండు తట్టలు ఇందులో పడతాయి. దాదాపుగా 10 నుంచి 12 కిలోలు మనం ఈజీగా మొత్తం మోయగలుగుతాం. కాబట్టి దీనివల్ల రైతులకు మంచి ఉపయోగం ఉంటుంది. చూడండి, నేను ఎంత సింపుల్గా నిలబడి ఉన్నాను ఆరామ్సే. ఇదే విధంగా మనకు ఇబ్బంది లేకుండా ఇది ఇలా పట్టుకోవడం అయితే ఇంకా మనకు కొంచెం ఏమైనా బరువు అనిపిస్తే ఇలా పట్టుకోవాలి. ఇది బెటర్ ఆప్షన్.
ఇప్పుడు గాన్ దాకా పోయిండు డాడీ.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనకి ఎలాంటి అలసట లేకుండా.
అవి లేస్తున్నాయి మందులు కదా మమ్మీ?
జూమ్ పెట్టు. కాబట్టి మీరందరూ కూడా ఇలా చేయడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్.